హలో, మనం ఈరోజు పేరెంటింగ్ గురించి చాలా ముఖ్యమైన విషయాలు తెలుసుకుందాం. మనం ఉద్యోగం చేయడం కోసం 16 నుంచి 18 సంవత్సరాలు కష్టపడ్డాం. అలాగే జీవితంలో చాలా ఇంపార్టెంట్ అయిన విషయం పేరెంటింగ్. ఈ పేరెంటింగ్ అనేది సక్రమంగా చేయగలిగితే, అంటే ఈ పేరెంటింగ్ గురించి విషయాలు తెలుసుకొని మనం ఒక జనరేషన్ కిడ్స్ని సక్రమంగా పెంచగలిగితే వాళ్ళు చాలా ఈ దేశంలోనే చాలా మార్పులు వస్తాయి. ఎందుకు అంటే ఇప్పుడున్న ఈ జనరేషన్ కిడ్స్ చాలా విషయాలలో కొంత సఫర్ అవుతున్నారు. డిప్రెషన్, యాంగ్జైటీ, ఇంకా తల్లిదండ్రుల మాట వినకపోవడం, వీటినన్నిటికీ ముఖ్య కారణాలు మనం కొన్ని విషయాలు డిస్కస్ చేద్దాం. ఇంకా కొన్ని వీడియోస్లో ఇంకా చాలా డిస్కస్ చేసుకుందాం పేరెంటింగ్ మీద. ఇప్పుడు ఈరోజు పేరెంటింగ్లో టీనేజ్ అంటే 11 నుంచి ఒక 19 ఇయర్స్ వరకు వాళ్ళ కొన్ని విషయాల గురించి తెలుసుకుందాం. యాక్చువల్గా ఆడపిల్లలకైతే 12 ఇయర్స్ నుంచి వాళ్ళకు పీరియడ్స్ అనేవి మొదలవుతాయి, వాళ్ళ శరీరంలో మార్పులు వస్తూ ఉంటాయి. అదే మగపిల్లలకైతే 13 ఇయర్స్ నుంచి వాళ్ళు స్పెర్మ్ని మొదటిసారిగా ఎక్స్పీరియన్స్ చేస్తారు. ఇప్పుడు ఈ సమయంలో ఆడపిల్లలకి తల్లి కొంత కేర్ ఇవ్వాలి, వాళ్ళకి తల్లి కొంత ఎడ్యుకేట్ చేయగలగాలి. అలా ఎడ్యుకేట్ చేయనప్పుడు చాలా కష్టం అవుతుంది. పర్సనల్ హైజీన్ గురించి కొంత వాళ్ళకు వివరించగలగాలి. అట్ the same time వాళ్ళు స్కూల్లో, వాళ్ళ స్కూల్ పీర్ గ్రూప్లో వాళ్ళు ఉంటారు. ఆ సమయంలో వాళ్ళ శరీరంలో చాలా మార్పులు వస్తూ ఉంటాయి. అంటే బాడీలో ఫ్యాట్ పెరగడము, హిప్స్ పెరగడము, ఆ తర్వాత చెస్ట్ పెరగడము, ఇలాంటివి జరిగినప్పుడు వాళ్ళు కొంత భయపడుతూ ఉంటారు. అప్పుడు తల్లిదండ్రులు ఇద్దరు కొంత ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇలా చాలామంది తల్లిదండ్రులకు ఈ ఎడ్యుకేషన్ వీటి గురించి అవగాహన లేక అలాగే ఉండిపోతూ ఉంటారు. వాళ్ళు వాళ్ళ గ్రూప్లో వాళ్ళ పిల్లలను చూసి శరీరంలో ఇలా మార్పులు వస్తాయని తెలుసుకోవడం తప్ప చాలామంది ఆడపిల్లలకి వేరే అవకాశం ఉండదు. అలాగే స్కూల్లోకి వెళ్తే చాలా ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి మిగతా పిల్లలతో పోలిస్తే చాలా హైట్గా ఉంది, ఇంకా బ్రెస్ట్ చెస్ట్ సైజ్ చాలా ఎక్కువగా ఉంది ఆ అమ్మాయి. అప్పుడు మిగతా పిల్లలతో పోల్చి ఆ అమ్మాయి చాలా బాధపడే అవకాశం ఉంటుంది. ఎందుకు అంటే నేను అందరికన్నా లావుగా ఉన్నానేమో, నేను చాలా డిఫరెంట్గా ఉన్నానేమో అని ఆ అమ్మాయి చాలా బాధపడే అవకాశం ఉంటుంది. అట్ the same time మరొక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి చాలా సన్నగా ఉంది. ఆ అమ్మాయి కూడా బాధపడే అవకాశం ఉంటుంది. ఎందుకు అంటే మిగతా వాళ్ళతో పోలిస్తే నాకు ఈ చెస్ట్ ఇంకా పెరగలేదేమో, నేను నాలో ఫీమేల్నెస్ లేదేమో అని బాధపడే అవకాశం కూడా ఉంటుంది.
అలాగే ఈ పీరియడ్స్ కూడా అంతే. ఈ పీరియడ్స్ ఒక అమ్మాయి 12 ఇయర్స్కి అయింది, తొందరగా ఒక అమ్మాయి తొందరగా మెచ్యూర్ కావచ్చు, మరొక అమ్మాయి కొంత లేట్గా కావచ్చు. వీళ్ళిద్దరూ కూడా మిగతా వాళ్ళతో కంపేర్ చేసుకొని వాళ్ళు భయపడే అవకాశం ఉంటుంది. ఇలాంటి సమయంలో తల్లిదండ్రులు చాలా జాగ్రత్త వహించాల్సిన అవసరం ఉంటుంది. ఈ బాడీలో మార్పులు అందరికీ సమానంగా జరగవు. ఈ శరీరంలో బయలాజికల్గా ఎన్నో మార్పులు వస్తూ ఉంటాయి. అది జెనెటికల్గా అంటే జీన్స్ ప్రకారం ఇలా మార్పులు వస్తూ ఉంటాయి అని చెప్పి వాళ్ళను చాలా నిదానంగా వివరించగలగాలి. ఎమోషనల్గా పిల్లలకి తల్లిదండ్రులకి మధ్య ఒక బాండ్ అనేది అప్పుడు వాళ్ళతో వాళ్ళ ఉండాలి. వాళ్ళతో చాలా టైం స్పెండ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అట్ the same time ఇక మగపిల్లల విషయంలో కూడా అంతే. వాళ్ళు చాలా హైట్, ఇంకా చాలా హైట్ ఉంటారు మిగతా పిల్లలతో పోలిస్తే. వాళ్ళలో టెస్టోస్టెరాన్ ఎక్కువగా ఉంటుంది. వాళ్ళకు తెలియక ఇంట్లో వాళ్ళ మీద ఇంకా బయట ఆడపిల్లల మీద అటాక్ చేసే అవకాశం ఉంటుంది. అటాక్ అంటే ఏదో మరీ ఎక్కువ ఈ రేప్ అవి కాదు, నార్మల్గా తెలియకుండా ఆడపిల్లల మీద అటాక్ చేసే అవకాశం ఉంటుంది. అప్పుడు వీళ్ళు తల్లిదండ్రులు ఇనిషియేట్ తీసుకొని వాళ్ళకు వివరించగలగాలి. ఈ సమయంలో సెక్స్ ఎడ్యుకేషన్ గురించి వాళ్ళకి వివరించాలి. బాడీలో ఎలా మార్పులు వస్తాయి, ఇంకా మాస్టర్బేషన్ గురించి వివరించాలి. నేచురల్గా వాళ్ళు కూడా వాళ్ళ శరీరంలో వచ్చే మార్పులు చాలా మార్పులు వస్తూ ఉంటాయి కాబట్టి తల్లిదండ్రుల బాధ్యత అనేది ఇప్పుడు చాలా అవసరం ఉంటుంది. వాళ్ళకు సెక్స్ ఎడ్యుకేషన్ మిగతావి వాళ్ళకు వివరించగలగాలి. ఆడపిల్లల విషయంలో కూడా అంతే. ఆడపిల్లలు మిగతా ఆడపిల్లలతో పోల్చుకొని వాళ్ళు చాలా భయపడిపోతూ ఉంటారు. వాళ్ళు ఇలాంటి సమయంలో తల్లి పర్సనల్ హైజీన్ గురించి కూడా చాలా వివరించగలగాలి. ఇక స్కూల్లో ఒక అమ్మాయి చాలా హైట్గా, చాలా బ్రెస్ట్ సైజ్ ఎక్కువగా, చాలా ఫ్యాట్గా కనిపిస్తూ ఉంటుంది ఉదాహరణకి. అప్పుడు వీళ్ళు కొంతమంది టీచర్స్ కూడా చాలా అసభ్యంగా మాట్లాడే వాళ్ళు ఉంటారు. ఇన్ జనరల్ అందరూ మంచి టీచర్లు కూడా ఉంటారు. కొంతమంది తెలుసో తెలియకో వాళ్ళ ఫ్రస్ట్రేషన్ వాళ్ళ మీద చూపించే వాళ్ళు ఉంటారు. ఇందులో లేడీస్ టీచర్లు కూడా ఉండొచ్చు. పెళ్లి చేస్తే నలుగురిని కంటావు, ముగ్గురిని కంటావు, ఇలా కొంత వరస్ట్గా మాట్లాడే అవకాశాలు ఉంటాయి. వాళ్ళు చాలా భయపడిపోతుంటారు, చాలా ఇన్ఫీరియారిటీకి గురవుతూ ఉంటారు. వాళ్ళు ఈ విషయాలను ఎవరికి చెప్పుకోలేరు పాపం. అలాంటి సమయంలోనే పేరెంటింగ్ అనేది చాలా ముఖ్యమైన విషయంగా ఉంటుంది. వాళ్ళు ఎక్కువ సమయం గడిపేది పేరెంట్స్. అందుకే పిల్లలతో, ఆ టీనేజ్ పిల్లలతో చాలా ఎక్కువ సమయం గడపాల్సిన అవసరం ఉంటుంది. అలా కాకుండా వాళ్ళను బెదిరించడం, కొట్టడం, తిట్టడం, నలుగురిలో ఇన్ఫీరియారిటీకి గురి చేయడం, ఇలాంటి పనులు అస్సలు చేయకూడదు. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నేను ఒక బ్లాగ్ రాస్తున్నాను. ఈ ఇన్ఫర్మేషన్ మొత్తం ఆ బ్లాగ్లో కూడా ఇచ్చాను. ఆ బ్లాగ్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఫాలో కండి. ఆ బ్లాగ్ ఇంగ్లీష్లో ఉంటుంది, మీరు తెలుగులో కూడా చదవచ్చు. తెలుగులో ట్రాన్స్లేట్ ఆప్షన్ ఉంటుంది. ఇండియా జెండా పక్కన ఒక జెండా ఉంటుంది, ఆ జెండా ప్రెస్ చేస్తే తెలుగులో కూడా ఓపెన్ అవుతుంది.